Welcome to our channel. ఇవాళ బిర్యానీ వేస్తున్నాను, అది కూడా వెజిటేబుల్ బిర్యానీ. 2 గ్లాసులు బాస్మతి బియ్యాన్ని కడిగేసి ముందుగా పక్కన పెట్టేసుకుని ఇవి నానతా ఉంటే మళ్ళీ ఒక గ్లాస్ మామూలు బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ రెండు కలిపి వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. అచ్చంగా బాస్మతి రైస్ అంత రుచి అనిపించదు. అలాగే మనం కావాల్సిన మసాలాలు బిర్యానీ ఆకు, గరం మసాలాలు అంటే రండి లాలిక్కాయలు, లవంగ మొగ్గలు, ధనియా పౌడరు, షాజీరా, అలాగే గరం మసాలా, కసూరి మెంతి, జాజి పువ్వు. ఇంకా జాపత్రి మిస్ అయ్యింది లేదు, మరాఠీ మొక్క కూడా వేయలేదు. ఉల్లిపాయలు, బీన్స్, చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, బంగాళదుంప ఇంత మాత్రం తీసుకున్నాను. టమాటా కూడా కోసాను, పక్కన ఉంది. ఒక లెమన్ కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని కోసి పెట్టుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం బాణీలోని నెయ్యి వేసుకుని కొద్దిగా మనకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మన మంచి నూనె ఏ మంచి నూనె పడితే అది వేసుకుని మామూలు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపేసుకుని తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా వేగుతుండగా కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే మన టేస్ట్ అనిపిస్తుంది. స్కిప్ చేసేసినా పర్వాలేదు, మన టేస్ట్ తగ్గట్టుగా ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకుంటారు కాబట్టి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఆ పొడులు ఆపేసి కత్మా మసాలాలన్నీ దాంట్లో వేసేస్తున్నాను. వేసేసి కొంచెం ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ వేపుకోవాలి. కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది అనగా అప్పుడు ఏం చేయాలంటే మనం పెట్టుకున్నవి ఇంకా క్యారెట్స్ ఉన్నాయి కదా, క్యారెట్స్, టమోటా, కరివేపాకు ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుని వేపాలి కొద్దిగా. అదొక 5 సెకండ్స్ వేపుకోవాలి. 5 సెకండ్స్ వేపుకున్న తర్వాత దాంట్లో ఆలు, క్యారెట్స్ అవి కూడా దుంపలు గట్టిగా ఉంటాయి కాబట్టి అవి కూడా వేసుకుని వేపుకోవాలి. తర్వాత బీన్స్ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ వేపుకుని మళ్ళీ మిగతా తర్వాత అవి కొంచెం మెత్తబడుతున్నాయి, ఎగుతున్నాయి, బాగున్నాయి అన్నప్పుడు పచ్చివాసన పోయింది అన్న తర్వాత మనం కొత్తిమీర, పుదీనా పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే నేను వచ్చేసి 3/4 కేజీ రైస్కి వేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ మన అక్కడక్కడ తగులుతుంటున్నప్పుడు మనకు చాలా టేస్ట్ అనిపిస్తుంది. వేసుకున్న వాళ్ళు మిల్లీ మేకర్ కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఆ మాంసం వేసుకుని వండుకున్న ఫీల్ వస్తుంది మిల్లీ మేకర్ వేసుకుంటే. మొత్తం ఇవన్నీ వేసేసుకుని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత పొడిలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుని తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా వేగనిచ్చేయాలి. వేగనిచ్చితేనే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోవాలి, కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు వేసేసుకుని మనం కాసేపు ఒక 2 సెకండ్స్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ తీసుకుంటే కొంచెం ఈలోపు ముక్కలు పచ్చివాసన పోయిన తర్వాత మగ్గుతాయి. మనం ఎలాగా ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ చప్పున కొలత కొలుసుకుని పోసేసుకుంటే ఆ తర్వాత మనకు సాల్ట్ ఎంత కావాలో అంత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి ఆ కసూరి మెంతి కూడా పైన వేసేస్తున్నాను నేను.
లెమన్ హాఫ్ చెక్క స్వీట్ చేసి దాంట్లో వేసాను. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఎందుకంటే వాటర్లో ఎసరికి టేస్ట్ చూస్తే సరిపోయిందా లేదా మనకు అర్థమైపోతుంది. నేను ఎగ్స్ తీసుకుంటున్నాను, ఎగ్స్ బిర్యానీ కింద కొంచెం, అంటే వెజిటేబుల్లోనే ఎగ్ నంచుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. ఆ ఎగ్స్ ఏమో కొంచెం ఒలిసేసుకుని పక్కన పెట్టి బెజ్జాలు పెట్టేసుకుని లైట్గా ఆయిల్లోని కొంచెం పసుపు వేసి వేపుకుంటున్నాను. వేపుకుని పక్కన పెట్టేసిన తర్వాత మనం ఆ బిర్యానీ ఉడుకుతుంది కదా, ఆ ఉడికిన దాంట్లో మనం వేసేసుకోవచ్చు. ఇది నంచుకొని బిర్యానీని రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఎగ్స్ మరీ బాగా వేగకూడదు, బాగా వేగితే తొక్క నలగదు, నలుగుతుంటాం, బాగోదు. ఇది ఆల్రెడీ సగం ఒక 60% ఉడికిపోయింది. నేను ఇప్పుడు వేసేసాను ఎగ్స్. తర్వాత దీన్ని మూత పెట్టేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ కింద అట్ల పేణం పెట్టి మగ్గిస్తున్నాను. అట్ల పేణం పెడితే ఏమవుతుందంటే అడుగు మాడుకోకుండా ఉంటుంది. ఆల్రెడీ అట్ల పేణం పెట్టేశాను కింద. ఆ హీట్ లాక్కొని ఈ అన్నం మగ్గుతుందనమాట, మాడుకోకుండా. మీరు చూసారా, అదిగో అట్ల పేణం ఉంటుంది కింద, అదిగో కనపడింది మీకు. అలా మగ్గుతూ ఉంటుంది కాబట్టి ఆ హీట్కి అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. మీద కొత్తిమీర కూడా వేసేసాను. పైన కొంచెం గీ వేసుకుంటున్నాను, 2 స్పూన్స్. 5 నిమిషాలు ఆగేసిన తర్వాత సిమ్లో మనం ఆపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు మొత్తం అంతా మనకి అన్నం పైకి వచ్చేస్తుంది, ఎందుకంటే మగ్గింది కదా, అన్నం ఒదిగిచ్చి పైకి వస్తుంది. చాలా బాగా కమ్మట వాసన వచ్చిందని మూత తీయంగానే చాలా బాగుంది. ఇలా చేసుకుంటే మన కూరగాయలు కూర ఏంటి కూర ఏంటి అనుకున్నప్పుడు, కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఉన్న వెజిటేబుల్తో బంధువులు వచ్చినప్పుడు కానీ మనం తినడానికి కానీ నోరు బాగున్నప్పుడు కానీ ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారా, నేను ప్లేట్లో పెట్టాను రైతాతో సాయంతో. చిక్కుడుకాయ బాగా ఉడికింది, క్యారెట్ ఆలు అన్నీ బాగా ఉడికినాయి. ఇదే విధంగా మీరు వండుకొని ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు చేసుకోండి మర్చిపోకండి.